చూడొచ్చండి ఏ విధంగా అయితే ఉందో మన తోట అయితే ప్రజెంట్. ఇవాళ తేదీ కనుక చూసుకున్నట్లయితే నవంబర్ 23వ తారీఖు అండి. సో గ్రోత్ కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇప్పటి వరకు మనం జస్ట్ ఎపిసోడ్ 6 అంటే 6 స్ప్రేయింగ్లు అయితే చేయడమే జరిగింది. సో కాపు చూడండి అండి ఏ విధంగా దిగుతూ ఉన్నదో, సూదులు లెక్క పిందెలు అయితే దిగుతూ ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే ఈ విధంగా అయితే మన తోట అయితే ఉందన్నమాట. గ్రోత్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంది. సో నేను మధ్యలో ఒక స్ప్రేయింగ్ అయితే చేశాను, అది వచ్చేసి ఇంకా వీడియో అనేది తీయలేదన్నమాట, నాకు సమయం అనేది లేక. ఫ్లవరింగ్ కూడా చాలా బాగుందన్నమాట. అదేవిధంగా కాపు కూడా ఈ విధంగా అయితే పడతా ఉన్నది ప్రజెంట్ అయితే చూడొచ్చు. సో ఈ వీడియోలో వచ్చేసి మిరపలో అధికంగా గ్రోతింగ్ రావాలంటే ఎలాంటి రకమైన మందులు అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది అనే దాని గురించి ఈ వీడియోలో మనం పూర్తి స్థాయిలో సమాచారం అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో చూసే ప్రతి ఒక్క రైతన్న మీ పరిసర ప్రాంతాల్లో మీ తోటల పరిస్థితి ఏ విధంగా అయితే ఉంది, అదేవిధంగా మీ తోటలు ఏ విధంగా అయితే ఉన్నాయో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే తెలియజేయండి. రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వచ్చేసి మిరపలో అధికంగా గ్రోతింగ్ రావాలి, అదేవిధంగా అధిక సంఖ్యలో మనకి సైడ్ బ్రాంచెస్తో పాటు మొక్క బుట్టాకారంలో ఆరోగ్యకరమైన చిట్టాకులతోటి మంచి గ్రోతింగ్ రావాలంటే ఎలాంటి రకమైన మందులు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది దాని గురించి ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందామండి. సో చాలా ప్రాంతాల్లో వర్షాల తర్వాత మిరప పంటలు అయితే చాలా మట్టుకు డ్యామేజ్ అవ్వడం అయితే జరిగింది. సో అన్న నేను 2 బయోలు కొట్టాను, 3 బయోలు కొట్టాను అన్న సరే మనకి తోట అనేది రెస్పాన్స్ అనేది లేదనమాట అని చెప్పి రైతులైతే మనకి ఫోన్ కాల్స్లో అదేవిధంగా వాట్సాప్ మెసేజ్లు నాకైతే మెసేజ్ అయితే చేస్తూ ఉన్నారు. ముందస్తుగా వచ్చేసి మొక్క అనేది ఎంత బాగా ఆరోగ్యకరంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మొక్క అనేది హెల్దీగా ఉంటే తానంతటిగా తన గ్రోతింగ్ అనేది వచ్చేస్తుందండి. సపరేట్గా మీరు దీనికి గ్రోత్ ప్రమోటర్స్ అనేది అంటే బయోలు కానీ ఆర్గానిక్లు కానీ స్ప్రే చేయాల్సిన అవసరం అనేది లేదు. ఈ బయో కానీ ఆర్గానిక్ కానీ స్ప్రే చేయడం వల్ల మనకి వైరస్ అటాక్ అవ్వడం, ఈ నల్లి రావడం, అంటే ఎక్కువ గ్రోత్లో తొందరగా మనకి పిస్ట్ అనేది దాడి అనేది చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు చూసేది వచ్చేసి ఇది ఒక మన యొక్క మిరప తోట. ఇంతవరకు నేను 6 ఎపిసోడ్లు చేశాను, అదేవిధంగా 7వ స్ప్రేయింగ్ చేశాను, కానీ ఎపిసోడ్ ఇంకా చేంజ్ అయితే తీయలేదనమాట. సో 7 స్ప్రేయింగ్లు అయితే చేశాను. సో ప్రజెంట్ అయితే మన తోట అయితే ఈ విధంగా అయితే ఉంది. ఈ బయోలు ఇవి స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే గనుపు అనేది దూరం వెళ్తుంది, అదేవిధంగా మనకి దగ్గర గనుపు రాదు, అదేవిధంగా దిగుబడి కూడా తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా ఈ చలి వాతావరణం ఉంది కాబట్టి మనకి వైరస్ అనేది కొంచెం తొందరగా అటాక్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. సో కాబట్టి ఇలాంటి రకాల బయోలు అయితే వాడకండి అండి. ముందస్తుగా వచ్చేసి మొక్క అనేది ఆరోగ్యకరంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్ గ్రోతింగ్ అనేది తానంతట తానే వచ్చేస్తుంది. అప్పుడు మనకు మొక్కకు ఈ సమయంలో అందజేయాల్సింది ప్రోటీన్స్, ఎంజైమ్లు, అదేవిధంగా ఈ విటమిన్లు, ఈ పోషకాలు కనుక మొక్కకు కనుక అందిస్తే మొక్క అనేది తానంతటా తాను గ్రోతింగ్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి సో కొన్ని రకాల ఇప్పుడు మనకి గ్రోత్ రావడానికి పీజీఆర్స్ అయితే మీకైతే తెలియపరచడం అయితే జరుగుతుంది. సో వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో నేను ఆల్రెడీ స్ప్రే ఇందులో వచ్చేసి ఇప్పుడు నేను చెప్పేది వచ్చేసి మార్చి మార్చి కనుక స్ప్రేయింగ్స్ కనుక చేసుకున్నట్లయితే 2-3 స్ప్రేలు దగ్గర దగ్గర చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో అందులో వచ్చేసి సింజెంటా వారి ఇసాబియాన్ అండి. సో ఇది వచ్చేసి ఇది ఒక మనకి బయో స్టిమ్యులేట్ అయితే అనుకోవచ్చు అనమాట. ఇందులో వచ్చేసి మనకి ఇందులో అమైనో యాసిడ్ వచ్చేసి 65.5% అనేది ఉంటుంది. అదేవిధంగా ఇందులో ఆర్గానిక్ ఫ్రాక్షన్ అది కలిగి ఉంటుంది కాబట్టి ఈ ఇసాబియాన్ వచ్చేసి మనకి గ్రోతింగ్ రావడానికి, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ రావడానికి, దానితో పాటు పూత రావడానికి కూడా ఇది చాలా బాగా అయితే దోహదపడుతుంది ఈ సమయంలో. అదేవిధంగా దీని మోతాదు కనుక చూసుకుంటే ఎకరాకు వచ్చేసి 500 ml అయితే స్ప్రే చేయండి అండి. సో ఇది వచ్చేసి నార్మల్ మ్యాక్సిమం 250 ml అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నారు. ఈ సమయంలో వచ్చేసి 250 ml అయితే మనకి ఇప్పుడున్న పరిస్థితికి అయితే తోటలకైతే ఈ డోస్ అయితే సరిపోదు. ఎకరానికి వచ్చేసి 500 ml అయితే స్ప్రే చేయండి. అదేవిధంగా ఇందులో మీరు అడిషనల్గా వచ్చేసి మీరు ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 ఇవి ఇలా న్యూట్రియంట్స్ ఏదైతే ఉంటాయో వాటిని కూడా కలుపుకోండి. అదేవిధంగా మీకు పురుగు సమస్య కనుక ఉన్నట్లయితే ప్లితోరా కానీ బ్లారాజైడ్ కానీ అదేవిధంగా కొరాజెన్ కానీ, ఒకవేళ దోమ సమస్య కనుక ఉన్నట్లయితే SLR 525 కానీ రాన్ఫిన్ కానీ పారిజాత వారి లియోనిస్ కానీ ఈ రకమైన దోమ సమస్య ఉన్నట్లయితే దోమ సమస్యలు అందులోనైనా కలపొచ్చు. మీరు ఈవెన్ ఏం స్ప్రే చేసినా సరే అందులో కనుక ఈ ఇసాబియాన్ని కలిపి కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే the best results వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. చిట్టాకు గ్రోతులతోటి దగ్గర దగ్గర కనుపులతోటి మంచి గ్రోత్తో పాటు మంచి ఫ్లవరింగ్ కూడా రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి పిఐ వారి బయోవిటాన్ అండి. ఇది వచ్చేసి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్. ఇందులో మొక్కకు కావాల్సిన 60 రకాల సూక్ష్మ పోషకాలు అనేది కలిగి ఉంటాయి కాబట్టి ఇది కూడా మనకి గ్రోతింగ్ రావడానికి మంచి దోహద మొక్కకైతే అదేవిధంగా గ్రీనిష్ అనేది తెస్తుంది. మీకు ఎరుపు పండాకు సమస్యలు ఉన్నా సరే ఇది అరికడుతుంది కాబట్టి సో మేజర్గా ఇందులో మనకి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అంటే సముద్రపు నాచుకు నుండి తీసిన సీవిడ్ మనకి ఇది ద్రవ రూపంలో ఉంటుంది కాబట్టి మొక్కకు కావాల్సిన 60 రకాల కాంపోజిషన్స్ కూడా ఇందులో ఈ బయోవిటాలో కలిగి ఉంటుంది కాబట్టి ఈ సమయంలో కనుక మీరు ఇది కూడా ఎకరాకు 500 ml కనుక మీరు స్ప్రేయింగ్ చేసే దోమ మందు కానీ పురుగు మందులో కానీ ఇందులో న్యూట్రియంట్స్ కలిపి కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మొక్క అనేది బాగా డార్క్ బ్లాక్లో రావడానికి, అదేవిధంగా దగ్గర కనుపుతో పాటు మంచి మనకి గ్రోతింగ్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. దాంతోపాటు ఈ మన కృషి రసాయన ఎక్స్పర్ట్స్ వారిది ఇది పోషక్ సూపర్ స్టార్ అండి. సో ఇది కూడా మనకి ఇందులో జిబ్రాలిక్ పర్సెంట్ అనేది యాసిడ్ పర్సంటేజ్ అనేది 45% అనేది 0.45% అనేది ఉంటుంది. అదేవిధంగా కొన్ని రకాల గ్రోత్ ప్రమోటర్స్కి కావాల్సిన ఎంజైమ్లు అనేది ఇందులో కలిగి ఉంటాయి కాబట్టి ఇది కూడా మనకి గ్రోతింగ్ రావడానికి చాలా బాగా దోహదపడుతుందండి. సో ఈ విధంగా వచ్చేసి మీరు స్ప్రేయింగ్ చేసేది దోమ మందులే కావచ్చు, పురుగు మందే కావచ్చు, అందులో వచ్చేసి ఫార్ములా 4 కానీ ఫార్ములా 6లో కలిపి కనుక వీటిని కలిపి కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే గ్రోతింగ్ ఎక్కువగా రావడానికి, అదేవిధంగా బుట్టాకారంలో చెట్టు నీట్గా చిట్టాకులతోటి తమలపాకులు లెక్క గ్రోతింగ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి మీరు స్ప్రేయింగ్ చేసే వాటిలలో వీటిని కనుక కలిపి కనుక స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే మీకు 100% మంచి గ్రోత్తో పాటు మంచి ఈల్డింగ్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈ విధంగా వచ్చేసి గ్రోతింగ్ రానప్పుడు మొదటగా వచ్చేసి ఇవి స్ప్రే చేయండి అనమాట. ఇవి స్ప్రే చేస్తే ఆటోమేటిక్గా మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అందుతాయి కాబట్టి మొక్క అనేది ఆరోగ్యకరంగా ఉండి తానంతటగా తానే హెల్దీగా గ్రోతింగ్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. వేరే బయోలు ఆర్గానిక్ స్ప్రే చేయడం వల్ల మరలా వేరే సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తాయన్నమాట. అంటే మనకి వైరస్ రావడం, అదేవిధంగా నల్లి ప్రభావం ఎక్కువ కావడం, అదేవిధంగా దోమ ప్రభావం ఎక్కువ కావడం వల్ల మరలా మీరు 3-4 రోజులకే వేరే మందులు స్ప్రే చేయాల్సి వస్తుంది. సో మరలా మీకు పెట్టుబడి పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి సో వీటన్నిటిని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ రకమైన ఇప్పుడు నేను చెప్పిన పీజీఆర్స్ని కనుక 5 రోజుల్లో 6 రోజుల్లో మార్చి మార్చి కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. మరొక వీడియోలో మిరపలో అధిక మోతాదులో పూత ఏ విధంగా ఎలాంటి రకమైన మందులు అయితే కొట్టాలి, అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్క పూతని కాయగా ఏ విధంగా మార్చాలనే దాని గురించి మరికొన్ని వీడియోలో వచ్చే వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. సో అంతవరకు కొత్తగా చూసే రైతు నిలవరన్నట్లే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.